నమస్తే వెల్కమ్ టు మైత్రి మీడియా తెలుగు వారికి సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం మా మైత్రి మీడియా న్యూస్ ఛానల్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నూతన న్యూస్ అప్డేట్స్ తీసుకొస్తూనే ఉంటాం టౌన్ ప్రజలకి కావలి సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పి శ్రీధరయ్య నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎండాకాలం వచ్చింది ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరిగే ఆస్కారం అయితే ఎందుకంటే చాలామంది పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు వెళ్ళకపోవడం కొంతమంది తీర్థయాత్రలకు పోవడం ఇల్లు వదిలేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది గాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది మీరంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం దొంగలకి ఎట్లా అంటారా ఓ పేపర్ నా వారం రోజులు పేపర్ అయితే నేను బయట పోతుండ్రు మేము బయట వెళ్తున్నాం వందరం అంటే దాని అర్థం వారు వారం రోజులు ఎవరు ఉండరు ఇది వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ అదే పాలో పాలో చెప్తారు అదే మూడు రోజులు మేము బయట పోతుంటాం పాలో అవుతా అంటారు ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది ఇంట్లో పైన ఆమె కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు గోతాం ఇప్పుడు వస్తాం ఆమె ద్వారా బయట దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతాడు గోవా పోతాడు అలా స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అంటాడు అప్పుడు దొంగలో ఎస్టిమేషన్ వేసుకుంటాడు ఇవి గోవాలో ఉంటాడు మినిమం రాినిమం మూడున్నర రోజులు పడుతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు అంటారు బంగారు వస్తువు కానీ దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియాలో నేను కొత్తగా కొన్నాను ఇంత పాడింది తెలిసిపోతుంది ఇట్లంతా మనోలే దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి బయట బయట వెళ్ళినప్పుడు ఇంకొకటి తాళాలు చాలామంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసి నీట్గా ఇంతగా బ్రహ్మానాన్ని వేసినట్టు ఇంత తాళం వేసిపోతారు దాని అర్థం ఏమంటే ఇంట్లో ఎవరు లేరు అని ఆహ్వానించడం తాళం వేసినప్పుడు బయట పక్క నెంబర్లు లోపల పక్క వేసుకోవాలి తాళం అదైంది కదా గేట్ వేస్తే గేట్ ముందరైతే తర్వాత తాళం కప్పేస్తుంది ఇంట్లో ఎవరు లేదని మనమే ఇన్ఫర్మేషన్ ఇట్లా అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళాలు మెయిన్ డోర్ కూడా ముఖ్యంగా లాక్ చేసేది కాకుండా లోపల కీస్ ఉంటాయి వేరే నుంచి వేసేటట్టు అట్లాంటివి వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం పలానా ఎగిరిగిపోతున్నాం ఇందరోలు రావు చెప్పండి అంటే మేము మా సిబ్బందిని పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాము అక్కడ ఆ రకంగా కూడా చాలామంది దొంగలు పడుతున్న ఇవి ఉన్నాయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీట్ వాటర్ వచ్చి ఎక్కువ ఇంటి ముందర ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా మార్చుతాం ఎవరు నా దొంగతనానికి కూడా వస్తారని అనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు తర్వాత లాక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి లాక్ ఓపెన్ చేసి ట్రై చేస్తే అది అలారం అవుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా చేస్తారు అది తప్పకే దొంగలు ఏమన్నా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతారు లాక్స్ కూడా లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేకలు ఈ ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతాం కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి సీసీ కెమెరాస్ ఇంటి ఇంట్లోకి ఒకటి బయట ఒకటి సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది సీసీ కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు ఏమనేసి ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టు మనకు కూడా సేఫ్ అయితే ఉంటుంది వాళ్ళకి తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ లేదా పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ వెళ్ళా ఎవరో కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు వెంటనే మా వాళ్ళకి పట్టుకొస్తారు అనుమానాస్పదంగా జరుపుకోండి అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు ట్రై చేయండి కొంతమంది ఎండాకాలము ఇంట్లో ఉక్కపోతగా ఉందని చేసి కింద లాక్ చేసి పైన మెది పైన పెట్టింది పండుకుంటాను నిద్రపోతారు వాడికి ఉదయం దిగే కొన్నికి ఇంట్లో అన్ని చేసి ఉంటాడు అట్లాంటి పనులు కూడా చేయండి మెయిన్గా ఎక్కువ వాల్యూల్ వస్తువులు ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లో పెట్టండి ట్రైన్ చేయండి ఇది మినిమం పెట్టుకోవాలి ఇంట్లో లాకర్లో పెట్టుకుంటే సేఫ్ ఇప్పుడు కూడా కాబట్టి ఈ జా ఈ జాగ్రత్తలన్నీ తీసుకునేసి మీరు ఎవరి ఇల్లు వాళ్ళు జాగ్రత్తగా చేసుకొని ఎవరి సుత్తులు వాళ్ళు జాగ్రత్త చేసుకోండి మా పోలీస్ సహాయం సహకారాలు కూడా తీసుకోండి మీరు లాంగ్గా బయట వెళ్ళేటప్పుడు మాకు మా స్టేషన్లో కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలో పెడతాము ఆ ఇంటి పైన నిఘా కూడా ఉంచుతాము అందరూ కూడా సేఫ్గా ఉండాలని దొంగతనం జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ